అఖిల భారత యాదవ మహాసభ జాతీయ కార్యదర్శి సభ్యులు గౌరవ శ్రీ సందబోయిన మహేందర్నాథ్ యాదవ్ జన్మదినం పురస్కరించుకుని కరీంనగర్ జిల్లాలోని యాదవ సంఘం భవనంలో సందబోయిన ప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. సంఘ భవనంలో కుల బాంధవులు, మిత్రులు, కుల పెద్దల సమక్షంలో కేక్ కట్ చేసి కార్యక్రమం మరియు మనోవికాస్ విద్యాలయంలో పిల్లలకు అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు చెర్ల పద్మ యాదవ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు సందబోయిన గీతాంజలి యాదవ్ చేతుల మీదుగా పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. సందబోయిన ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ మహేందర్ యాదవ్ కమ్యూనిటీ వరకు అహర్నిశలు కమ్యూనిటీ ఎదుగుదలకు ప్రత్యక్షంగా పరోక్షంగా కృషి చేస్తున్నారని, అన్న అంటే తానున్నానంటూ భరోసా ఇస్తూ ఆ కమ్యూనిటీ ఐక్యతకై తన వంతు కర్తవ్యం నిర్వహిస్తూ సహకరిస్తున్నారని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలి అని, ఉన్నతమైన పదవులు పొందుతూ తన యొక్క సహకారాన్ని కమ్యూనిటీకి అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, ముఖ్య అతిథులుగా పెద్దలు, సంఘ నాయకులు మంచాల పోచాలు, రాజేందర్ యాదవ్, ట్రస్ట్ చైర్మన్ బొబ్బూరి కుమార్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు చెర్ల పద్మ, జిల్లా మహిళా అధ్యక్షులు గీతాంజలి యాదవ్, కరీంనగర్ జిల్లా యాదవ సొసైటీ ఉపాధ్యక్షులు గాదం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు తన జన్మదినాన్ని ఇలా మా సంఘ భవనంలో నిర్వహించుకోవడం మాకెంతో గర్వంగా ఉన్నది. ఈ సందర్భంగా ఈ యొక్క సందర్భాన్ని బట్టి మేము తెలియజేస్తున్నది ఏంటంటే, యాదవులంతా కరీంనగర్ జిల్లా యాదవులందరూ యూనిటీ అయ్యి దీనిని ఒక భవనాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలి. అలాగే యాదవ సంఘ ఎన్నికలు కూడా జరిపించుకొని రాజ్యాధిబంధంగా ఎంత అధికారికంగా ఒక కమ్యూనిటీని నిర్మించుకొని యాదవ కమ్యూనిటీని డెవలప్ చేసుకునేందుకు ప్రతి ఒక్క యాదవ సోదరులు కృషి చేయాలని చెప్పేసి కరీంనగర్ జిల్లా యాదవ సోదరులందరినీ ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.
కాకా వస్తారు, రాజేంద్ర సార్. కాకా రండి, నమస్తే కాకా. ఆగు, ఒక్క నిమిషం, 5 నిమిషాలు. క్యాండిల్ పెట్టారు సార్కు, రాజేంద్ర సార్.
రండి.
ఆహా, సరే సరే. తీసిండ్రా ఫోటో?
ఈరోజు యాదవ ముద్దుబిడ్డ, అన్న అంటే ఆపద ఉన్నదంటే అన్న అంటే నేనున్నా అనే వ్యక్తి మన మహేందర్ యాదవ్ గారి 55వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన యాదవ బంధుమిత్రులు ఆధ్వర్యంలో ఈ యొక్క తన మహేందర్ యాదవ్ అన్న గారి జన్మదినాన్ని ఈరోజు యాదవులు అందరము ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాము. ఈ అన్న ఆరోగ్యాలతో ఇంకా ఎన్నో జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, యాదవుల కమ్యూనిటీ కోసం, డెవలప్ కోసం ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా తను ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అది యాదవులు ఎప్పటికీ మరవరు. కమ్యూనిటీ ఎదుగుదలకు తను ఎప్పుడూ కృషి చేస్తూనే ఉన్నాడు, చేస్తాడు కూడా అని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు తన జన్మదినాన్ని ఇలా మా సంఘ భవనంలో నిర్వహించుకోవడం మాకెంతో గర్వంగా ఉన్నది. ఈ సందర్భంగా ఈ యొక్క సందర్భాన్ని బట్టి మేము తెలియజేస్తున్నది ఏంటంటే, యాదవులంతా, కరీంనగర్ జిల్లా యాదవులందరూ యూనిటీ అయ్యి దీనిని ఒక భవనాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలి. అలాగే యాదవ సంఘ ఎన్నికలు కూడా జరిపించుకొని రాజ్యాధిబద్ధంగా ఎంత అధికారికంగా ఒక కమ్యూనిటీని నిర్మించుకొని యాదవ కమ్యూనిటీని డెవలప్ చేసుకునేందుకు ప్రతి ఒక్క యాదవ సోదరులు కృషి చేయాలని చెప్పేసి కరీంనగర్ జిల్లా యాదవ సోదరులందరినీ ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.